హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిబ్రవరి పదమూడు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో రోజు భారీగా తగ్గిపోతున్న టమోటా దిగుమతులు. మార్కెట్లో టమాటా దిగుబడి తగ్గడంతో ధరలు మళ్లీ పెరుగుతాయి అనుకున్న సమయంలో బయట రాష్ట్రాల నుంచి పది లారీల నుంచి పదిహేను లారీల టమోటా కాయలను మదనపల్లి మార్కెట్కు తెస్తున్నారు. ఎవరూ ఊహించిన విధంగా ధరలు కూడా తగ్గుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి భారీగా తగ్గడంతో ధరలు మళ్లీ భారీగా పెరుగుతాయి అనుకుంటున్న సమయంలో బయట రాష్ట్రాల నుంచి మదనపల్లి మార్కెట్కు ఈరోజు పదిహేను లారీలలో టమోటాలను మార్కెట్ తెప్పించారు. ఈ వారం రోజులుగా మార్కెట్లో టమాటా ధరలు నిలకడగా వెళ్తున్నాడంతో మళ్లీ ధరలు పెరుగుతాయి అనుకుంటున్న సమయంలో ఈరోజు సడన్గా ధరలు తగ్గుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు పూర్తయినాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ఒక వంద నుంచి నూట యాభై వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు కూడా కొంచెం ధరలు తగ్గినాయి. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు నూట ఎనభై నుండి రెండు వందల యాభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు రెండు వందల నుంచి మూడు వందలు వరకు ధర పలుకుతున్నాయి. వేలం పాటలు పూర్తిగా ముగిసేసరికి టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే రెండు వందల ఎనభై నుంచి మూడు వందల అరవై రూపాయలు ధర పలుకుతున్నాయి. టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు మూడు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు వెళ్తున్నాయి. అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. ఇంకా కొన్ని మండీల్లో వేలంపాటలైతే జరుగుతున్నాయి. వేలంపాటలు జరుగుతున్న కొద్దీ ధరలు అయితే తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరునా హృదయపూర్వక ధన్యవాదాలు.